హాయ్ అండి, నమస్తే. ఇక్కడ నేను జొన్న రవ్వతో ఉప్మా ప్రిపేర్ చేస్తానండి. జొన్నలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. మనం బయట తీసుకునే సూజీ రవ్వ కానీ, అలాగే బెన్సీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా అదిను, ఇవన్నీ కూడా మన హెల్త్కి ఎంతవరకు కరెక్ట్ మీరే ఆలోచించండి. కానీ జొన్నలతో రవ్వ చేసుకుని మనం ఉప్మా ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మనం జొన్నల్ని ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. అందుకనేసి నేను ఈరోజు అయితే జొన్న రవ్వతో ఉప్మా చేస్తున్నాను. ఇది ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు అండి. సన్న రవ్వ కాబట్టి ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు. అదే దొడ్డు రవ్వతో అయితే మనం నానబెట్టుకుని ఉప్మా ప్రిపేర్ చేసుకోవాలండి, డైరెక్ట్గా చేసుకోకూడదు, ఎందుకంటే అది ఉడకదన్నమాట. ఇది సన్న రవ్వ కాబట్టి పర్లేదు, ఉడికిపోతుంది. నేనైతే జస్ట్ వెజిటబుల్స్ కట్ చేసే ముందు నానబెట్టుకున్నానండి. జస్ట్ ఒక 10 మినిట్స్ అయింది. సన్న రవ్వ అయినా కూడా ఒకసారి నీళ్ళు వేసి చూద్దాము అనేసి నీళ్ళు వేసి నానబెట్టి ఉంచాను. జస్ట్ ఒక 10 మినిట్స్ నానబెట్టి ఉంచాను అంతే. ఇక్కడైతే నేను ఆల్రెడీ పోపు పెట్టేసుకున్నానండి. ఇంట్లో ఉన్న వెజిటేబుల్సే, ఒకటి ఆలు, క్యారెట్, ఆనియన్, టమాటా, ఒక 2 ఎండుమిర్చి, అలాగే పోపు దినుసులు అవన్నీ కూడా వేసుకుని ఇక్కడ కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నానండి. మగ్గాక మనం ఎసరు కూడా 1కి 3 వేసానండి. అంటే ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్ళు అనేది వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. మీరు లేదు ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకుంటే ఒక 2.5 కప్పులు కూడా వేసుకోవచ్చు. కానీ మెత్తగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే చల్లగా అయిపోయాక ఇది గట్టిగా అవుతుంది అన్నమాట. అందుకనేసి నేను 3 కప్పుల ఎసరు వేసుకున్నాను అనమాట. ఒక గంట సేపు అయినా కూడా మనకు అలానే మెత్తగా ఉంటుంది అనేసి చూస్తున్నారు కదా, అయిపోయిందండి. ఒక 2 మినిట్స్ ఉంచి దించేసుకుంటే సరిపోతుంది. చూడండి సాఫ్ట్గా ఉంది, వేడివేడిగా సాఫ్ట్గా ఉంటుందండి. చల్లగా అయ్యాకైతే గట్టిగా అవుతుంది. Thank you so much.